అలాగే మనకి మామూలుగా మన దైవ సంబంధమైనటువంటి భగవద్గీతని ఒక జేబులో పెట్టుకుని నిరంతరము కూడా మనం భగవన్నామ స్మరణతో డివోషనల్ స్పిరిట్తో మనం ముందుకు వెళ్ళేటువంటిదిగా ఈ చక్కటి చిన్న పాకెట్ సైజ్ మినేచర్ భగవద్గీతని ఈ రకంగా పొందుపరచడం జరిగింది. ఇది ఎందుకని పొందుపరిచారు అంటే ఆ రోజుల్లో మనం అందరము కూడా భగవతత్వానికి దగ్గరగా ఉండడం కోసం, దాన్ని వినియోగించుకోవడం కోసం తయారు చేసినటువంటి ఒక చిన్న మాధ్యమంగా దీన్ని ఉపయోగించడం జరిగింది. ఈ ఇందులో భగవద్గీత చక్కగా మన కంటికి కనిపించేటట్టుగా చక్కగా వీళ్ళు ఇందులో పొందుపరచడం జరిగింది. పెద్ద పుస్తకంలో ఎంత ఫ్రీగా అయితే మనం చదవచ్చో ఇందులో కూడా అంతలా చక్కగా వాళ్ళు ప్రింట్ చేయడం జరిగింది. ఇది వారి పూర్వకాలపు నైపుణ్యానికి చాలా ఇది. అలాగే ఇందులో చదువుతుంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అంటే ఎంత దూరం మెయింటైన్ చేసినా కానీ ఈ చిన్న పుస్తకం అయినా కానీ చక్కటి ప్రింట్తో ఉదాహరించడం జరిగింది. ఇది వారి నైపుణ్యానికి చిహ్నముగా భావించవచ్చు. అలాగే మనందరికీ కూడా మనకి హనుమాన్ చాలీసా, హనుమంతుడిని మనం అందరం కూడా చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తాం. అలాగే మనకి దాన్ని కూడా హనుమాన్ చాలీసాని వారు చాలా చక్కగా చిన్న పుస్తకంలో నమోదు చేయడం జరిగింది. అలాగే ఇందులో కూడా పూర్వకాలపు ప్రింట్ రోజుల్లో కూడా అక్షరాలు చిన్నవి కాకుండా అందరికీ అర్థమయ్యే స్థాయిలో ఉన్నాయి. అలాగే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వంచ సమత్స్మరణాత్ భవే. ఎక్కడ కూడా మనం చదువుతుంటే అనీజీ ఫీల్ లేకుండా చక్కగా మనం పారాయణ చేసుకుని ఆ డివోషనల్ స్పిరిట్ని మనలో పెంపొందించుకోవడానికి, అరే నా దగ్గర పుస్తకం లేదు ఎట్లా చదివేది అనేటువంటిది లేకుండా కూడా వాళ్ళు ఈ మినేచర్ వాటిని తీసుకొచ్చి అందరికీ కూడా చిన్నపిల్లలాగా ఇటు ప్రార్థనా శ్లోకాలను అందించడంలో కూడా వాళ్ళ జిజ్ఞాస మనకి ఎంతో ఉన్నది. అలాగే మనకి ఈవినింగ్ పిల్లలు ఇప్పుడు యువతరం అనగా చదువుకునేటువంటి పిల్లవాళ్ళు మనకు ఆ రోజుల్లో మ్యాజిక్ కార్డ్స్ అనేటువంటిది ఎట్లా అయితే ఉండేదో ఈ కార్డుల మీద స్పోకెన్ ఇంగ్లీష్ వర్డ్స్ ఏమైనా డౌట్స్ వచ్చినా జర్నీలో ట్రావెల్ చేసినా కొంచెం పెద్దగా ఉండేది. కానీ అలా కాకుండా మనకి సందేహం వస్తే తెలుసుకోవడానికి ఈ రకమైనటువంటి డిక్షనరీని కూడా పొందుపరచడం జరిగింది. ఇందులో కూడా మనకి చక్కగా అన్ని రకాలైనటువంటి అర్థముల్ని తెలియజేస్తూ కూడా చక్కగా డిక్షనరీ ఉంది. అంటే దీని అర్థం ఏమంటే ఈ మినేచర్ని ఎందుకు తయారు చేశారంటే ఎడ్యుకేషనల్ స్పిరిట్ అలాగే గ్రామటికల్ స్పిరిట్ అనేటువంటి దాన్ని తెలియజేయాలని, మనకి ఏదైనా సందేహం వస్తే పిల్లలు చక్కగా మననం చేసుకుని డౌట్ రాగానే అది క్లారిఫై చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని పూర్వకాలపు వాళ్ళు ఈ రకంగా చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా మార్కెట్లో ఇవి అందుబాటులో అవుతున్నాయి. అయితే ఇటువంటి మినేచర్ అటువంటివి మాత్రం దొరకడం కొంచెం అరుదుగా ఉంటాయి. ఈ రకంగా మనకి వాళ్ళు ప్రదర్శనలో చూపించడం జరిగింది.
ప్లేయింగ్ కార్డ్స్ అంటే మనం జనరల్గా తెలుగులో అయితే పేకాట, ఇంగ్లీష్లో ప్లేయింగ్ కార్డ్స్ ఇంట్రెస్ట్గా వాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడకుండా మనం టిఫిన్ చేసేటప్పుడు అలాగే ఫ్యామిలీతో కాలక్షేపాన్ని స్పెండ్ చేసేటప్పుడు ఈ కార్డ్స్ని ఉపయోగించి సరదాగా టైంను మనం ఫ్యామిలీలో స్పెండ్ చేయడానికి అనువుగా వాళ్ళు ఇలా తయారు చేయడం జరిగింది. అంచేత పూర్వకాలపు వాళ్ళు ఎప్పుడూ కూడా దీన్ని నెగిటివ్లో వాళ్ళు తయారు చేయలేదు. మనం దాన్ని ఆ రకంగా వినియోగించుకోవడంలో ఉంది. చక్కగా కుటుంబ వాతావరణాన్ని సృష్టించడానికి, కుటుంబంతో మమేకమై ఎక్కడ పడితే అక్కడ మనం కూర్చుని అందరూ షేర్ చేసుకోవడానికి ఈ రకంగా వాళ్ళు తయారు చేయడం జరిగింది. మనకి మామూలుగా ఈ స్టాంపులు, ఈ కాయిన్స్తో పాటుగా ఇటువంటివి ఇష్టమైనటువంటివి ఇటువంటి మినేచర్ భగవద్గీత, హనుమాన్ చాలీసా, డిక్షనరీ, ఈ ప్లేయింగ్ కార్డ్స్ ఇలాంటి మినేచర్ సైజుని కలెక్ట్ చేయడం కూడా కేవలం అది వీరికే సాధ్యమైంది. మనందరికీ కూడా ఎన్నో ఆసక్తులు ఉన్నప్పటికీ కూడా వీటిని కలెక్ట్ చేయడం ఒక ఎత్తు, కలెక్ట్ చేసిన తర్వాత పొందుపరచడం ఒక ఎత్తు, మళ్ళీ పొందుపరిచిన తర్వాత ఎగ్జిబిట్ చేసి సమాజానికి ఒక మెసేజ్ని ఇవ్వాలనేటువంటి తృష్ణ ఉండడం ఒక ఎత్తు. పైగా ఇందులో మనం అందరూ ఉదాహరించవలసింది ఆపోజిట్ సెక్టార్. అంటే మనం అందరూ రెగ్యులర్గా వారు చేసేది వ్యవసాయం, వారి జీవిత నేపథ్యానికి ఆపోజిట్ సెక్టార్ ఇది. అయినప్పటికీ కూడా వారు చాలా శ్రద్ధాశక్తులతో ఇవన్నీ మనకి పొందుపరిచి కింద వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, బయట సమాజానికి వాళ్ళకి అందిస్తున్న గిఫ్ట్ ఇది మాత్రం అనిర్వచనీయమని మనం ఈ రకంగా గుర్తించాలి. ఈ కార్డు తర్వాత మనకి ఎవరికి వ్యక్తము కానటువంటి సమాచారాన్ని సీక్రెట్గా మనం పంపించాలన్నా, అలాగే అధికారులకి ఏదైనా ఒక సమాచారాన్ని మనం పంపాలని అనుకున్నా, అలాగే వివాహ కార్యక్రమంలో అలాంటివి ఏదైనా కానీ అందరూ చదవకుండా సీక్రెట్గా పంపాలి అని అనుకుంటే అప్పట్లో ఎంఆర్ఓ ఆఫీసులు, ఇలాంటి అఫీషియల్స్, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా ఈ యొక్క ఇన్లాండ్ లెటర్స్ అని అనేవారు. ఈ ఇన్లాండ్ లెటర్ని జాగ్రత్తగా వినియోగించడం జరిగింది. అప్పట్లో ఇదే పెద్ద రిజిస్టర్ పోస్ట్ కూడా రాని రోజుల్లో ఇదే మనందరికీ కూడా ఉపయోగించుకున్నటువంటి ప్రసార మాధ్యమం. అలాగే ఇందులో ఎన్ని ఇన్లాండ్ లెటర్ల మోడల్స్ అయితే ఉన్నాయో, ప్రభుత్వ తపాలా శాఖ వారు ఎన్ని రిలీజ్ చేశారో అన్ని రకాల ఇన్లాండ్ లెటర్స్ వేరియేషన్స్ని వీళ్ళు ఇక్కడ మనకి ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఇలాగా చేయాలి అంటే చాలా వర్క్ ప్యాషన్ ఉండాలి, కలెక్షన్ ప్యాషన్ ఉంటేనే కానీ ఇది సాధ్యం కాదు.
భవ్యభారతి స్కూల్ 33వ వార్షికోత్సవ సందర్భంగా మా నాన్నగారు సేకరించిన ఇంత స్టాంప్స్ కానీ కాయిన్స్ కానీ ఇంత ప్రదర్శన పెట్టి అంతా అందరికీ తెలిసేలాగా చేసిన భవ్యభారతి యాజమాన్యానికి, అలాగే ఇదంతా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయనున్న ఆత్మీయ గోదావరి ఛానల్కి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. భవ్యభారతి స్కూల్ వాళ్ళకి 33వ వార్షికోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే స్కూల్లో నేను ఒకప్పుడు ఉపాధ్యాయునిగా పనిచేశాను. మళ్ళీ ఇప్పుడు మా నాన్నగారు సేకరించిన స్టాంపులు, నాణెములు అవన్నీ ప్రదర్శన ఇక్కడ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. వాటిని అందరికీ తెలియజేసేలా పెట్టమని సలహా ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన తాతారావు గారికి మా ధన్యవాదాలు. అలానే ఇంతసేపు మాతో ఉండి ఇవంతా మాకు చాలా సహాయం చేసిన రామశాస్త్రి గారికి కూడా నా ధన్యవాదములు. ఇంకా అదే ఈ తాతారావు గారికి, అలానే ఈ ఆత్మీయ గోదావరి ఆచంట యూట్యూబ్ ఛానల్ వారికి కూడా మా ధన్యవాదములు. అందరూ ఆత్మీయ గోదావరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
Subscribe to ATHMEEYA GODAVARI channel, like, share, subscribe and comment. Please click to the bell icon and you'll receive your notifications.
Athmeeya Godavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.